హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel అండి. అంటే రోజు లైవ్ చేస్తూ చేస్తూ నాకు లైవ్ అని అలవాటు అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, వర్షం అయితే పడుతుందండి. అసలు అయితే వర్షం పడుతుంది కదా అని నేనైతే టీ పెడుతున్నానండి. టీ పెడుతూ నేను ఏం చేశానంటేనండి, ఈ పాలు కాగబెడుతున్నానండి. దేనికంటే పాలు తోడేయడానికి. అలాగే ఈ పాలేమో చాయ్ కనేసి పెడుతున్నానండి. ఈ లోపు ఏం చేశానంటే అండి, బెల్లం తీసుకొచ్చి ఇందులో వేసేసానండి. ఇప్పుడు ఇది పనికి వస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు, పనికి రాదనుకుంటా. ఏంటోనండి అలా అయితే అయిపోయింది. ఇప్పుడు పాలు దేనికి పనికి వస్తాయి, ఇంకా తాగడానికి పనికి వస్తాయి, ఇంకా తాగడానికి ఇచ్చేయాలి పిల్లలకి. ఇక్కడ చూడండి, వర్షం అయితే విపరీతంగా పడుతుందండి. మీరేం చేస్తున్నారండి? చాయ్ తాగారా? అలాగే ఈ చల్ల చల్లని వెదర్లో బజ్జీలు వేసుకుని పకోడీ వేసుకుని తింటే బాగుంటుంది కదండి. ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దామండి ట్రై చేస్తానో లేదో. చూడండి ఒకసారి అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇదిగోండి నా బెల్లం చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వర్షం పడుతుంటే వేడివేడిగా చాయ్ తాగితే బాగుంటుంది కదండి. అలాగే మీలో బెల్లం టీ ఇష్టమా, పంచదార టీ ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే బెల్లం టీ అంటే చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. కానీ మా అమ్మ వాళ్ళు ఎప్పుడు పంచదార టీయే తాగుతారండి. కానీ పక్కన మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళు బెల్లం టీ అలవాటండి. అయితే నాకు బెల్లం టీ ఇష్టం అని చెప్పి మా అక్క అయితే నాకు బెల్లం టీ ఇచ్చేదండి. వాళ్ళు తాగేటప్పుడు నాకు పిలిచి మరీ నాకు బెల్లం టీ అయితే ఇచ్చేదండి. ఇదిగో చూడండి వర్షం ఎలా పడుతుందో, సరిగా కనిపించట్లేదు. అలాగే మీరు చాయ్ తాగారా లేదా కామెంట్ చేయండి. ఇదిగోండి వాన అయితే ఇలా కురుస్తుంది. అన్ని ప్రాంతాల్లోనూ ఇప్పుడు వర్షం అయితే పడుతుంది కదండి. నా దగ్గర అయితే 4 పచ్చిమిరకాయలు ఉన్నాయండి. నేనైతే ఇలా ఒక్కదాన్ని 4 కింద అయితే ఇలా కట్ చేశాను. అలాగే కొద్దిగా శనగపిండి అలాగే వరిపిండి అయితే వేసానండి. ఇది కలుపుతాను. అయితే మా హస్బెండ్ వస్తారనుకుని అనుకున్నానండి. కానీ తనకైతే నైట్ 10 అలా అవుతుందంటండి. ఇంకా నేనే ట్రై చేద్దామనేసి ఇంకా చేస్తున్నానండి. మరి ఎలా అవుతుందో ఏమో తెలీదు, చూద్దాం. ఇందులో ఇంకా పసుపు, కారం, ఉప్పు అన్నీ వేస్తానండి. అలాగే పిండి కూడా కలిపేసుకున్నానండి. ఇలాగా కొయ్యడం నేను ఒక ఛానల్లో అయితే చూసానండి. సింపుల్గా బాగుంటాయి కదా అనేసి ట్రై చేస్తున్నా. అయితే ఇంకా ఒక ఆలుగడ్డ కూడా చెక్కేసుకుని పెట్టుకున్నానండి. ఇవి కూడా వేద్దాం అనేసి.
ఓకేనండి. ఇదిగోండి కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కాగుతూ ఉంటుంది ఆయిల్. నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను బాగా చుట్టాలు ఇంటికి చుట్టాలు వస్తే ట్రై చేశానండి. అయితే అప్పుడు ఉప్పు బాగా ఎక్కువ వేసేసానండి. అప్పటి నుంచి కొంచెం భయం అండి నాకు వేయాలంటే. అదిగోండి ఫస్ట్ అయితే మిరపకాయలు అయితే వేసానండి. అదిగోండి చూడడానికి అయితే యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయండి, కానీ టేస్ట్ అంటే ఎలా ఉంటాయో చూడాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా అండి? ఇలా అంటే ఒక పచ్చిమిరపకాయని 4 ముక్కలుగా చేసి ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేస్తే ఒకసారి నాకు అయితే కామెంట్ చేయండి. ఇదివరకు కూడా నేను ట్రై చేశానండి, బాగున్నాయండి. సింపుల్గా తినడానికి అయితే చాలా బాగుంటాయండి సింపుల్గా, అందుకే ఇలా అయితే వేశాను నేను. ఇదిగోండి ఆలుగడ్డ బజ్జీలు కూడా అయితే వేసానండి. నేను ఎక్కువగా ఆలుగడ్డ బజ్జీలు వేస్తానండి ఎక్కువగా, ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు కూడా ఆలూస్ అనేవి ఉంటాయండి. అరటికాయలు అయితే అస్తమాటు ఉండవు కదండి, ఇవి అయితే ఎక్కువ నిల్వ ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఇవే వేస్తూ ఉంటామండి ఇంట్లో. ఒక రెండు ఆయిల్ అయితే తీస్తానండి. అంటే మిరపకాయలు ఒకటి, ఇప్పుడు బజ్జీలు ఒకటి. మీకు ఆలు బజ్జీ ఇష్టమా లేదంటే అరటికాయ బజ్జీ ఇష్టమా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మాకు రెండు ఇష్టమేనండి. కాకపోతే ఏంటంటే అరటికాయలు నిల్వ ఉండవు కాబట్టి ఎక్కువగా ఇవి అయితే ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇవే వేస్తూ ఉంటానండి ఎక్కువగా. ఇదిగోండి కొంచెం పిండి అయితే మిగిలిందండి. ఇందులో నేనైతే ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి వేసుకున్నాక చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ అయితే నేను కొద్దిగా ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే పకోడీలాగా వేసుకుంటానండి. ఇందులో ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు నేను అయితే ఏమీ వేయట్లేదు. ఓ పక్కన లైవ్ పెట్టుకుని ఓ పక్క వీడియో చేస్తున్నానండి, అందుకే చాలా కంగారుగా అయితే చేస్తున్నా. పకోడీ వేస్తే మంచిగా ఫస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదిగో చూసారా, ఇదైతే ఇందాక నుంచి అయితే అస్సలు వేగడం లేదు. ట్రై చేస్తూ ఉన్నా, స్లోగా వేగుతున్నాయండి. గ్యాస్ అయితే అంతా మొత్తం ఖరాబ్ అయిపోయింది. తర్వాత అయితే కడుక్కోవాలి. ఇవి మొత్తానికి అయితే ఏదో రకంగా అయితే వేగిపోయినాయండి. ఇంకైతే తీసేస్తున్నా. ఇవి అయితే విడిపోయి విడిపోయి వచ్చాయండి. ఇవి అయితే బాగానే వచ్చాయి. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చూసి అయితే చెప్తా. ఇదిగోండి నా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. అమ్మో వీడియో తీయడానికి రావట్లా, ఇట్లా కదిలిపోతుంది.
సరదాగా ఒక ఫన్నీగా ఈ వీడియో అనేది చేశానండి. నచ్చితే లైక్ చేయండి.
బజ్జీలు అయితే బాగా వచ్చాయండి.
ఉప్పు కారం అన్నీ అయితే సరిపోయినాయండి. ఓకేనండి. ఇంతవరకు మా వీడియోని చూసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి. బజ్జీలు అయితే పర్ఫెక్ట్గానే వచ్చాయండి, బాగున్నాయి టేస్ట్ అయితే. మా చేయి కదిలిపోతుంది. బజ్జీలు అయితే టేస్ట్ చూసానండి, బాగా వచ్చినాయండి. కాకపోతే బజ్జీలకి మేమైతే ఉల్లిపాయలు, ఉప్పు, కారం, నిమ్మరసం అయితే వేసుకుని తింటానండి. కానీ ఇప్పుడు అంత ఉల్లిపాయలు కోసే అంత టైం లేదు కాబట్టి మా దగ్గర టమాటా చట్నీ ఉందండి, దాంతో మేము ఈరోజు అయితే వెజ్జిస్ట్ అయిపోతాము. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి. ఇదిగోండి, టమాటా చట్నీ అయితే మధ్యాహ్నం చేశానండి. దీంతో అయితే వేసుకుని ఇప్పుడైతే వెజ్జిస్ట్ అయిపోతాము.